గగన్ కోపంతో రగిలిపోతూ ఇంటికి వచ్చి శివని మెడపట్టి బయటకు గెంటేస్తూ ఉంటాడు. అన్నయ్య ఆగు ఆగు అని పూరి అడ్డుపడుతూ ఉంటుంది. శివ కింద పడుతూ ఉంటే శారద వచ్చి పట్టుకుంటుంది. రే గగన్ ఏం చేస్తున్నావురా అని శారద నిలదీస్తూ ఉంటే, వీడెవడో తెలుసా వీడెవడో తెలుసా ఆ నాట్య నటరాని కేర్ ఆఫ్ అబద్ధాల పుట్ట అయినా ఆ భూమికి సొంత తమ్ముడు అని గగన్ చెప్తూ ఉంటే, ఇదేనా నీకు తెలిసిన నిజం, నీతో విడిగా మాట్లాడాలి, నువ్వు రా గగన్ అని శారద గగన్ చెయ్యి పట్టుకొని బాల్కనీలోకి తీసుకువెళ్తుంది. మరోవైపు భూమి పరుగులు పెడుతూ ఇంటి దగ్గరికే వస్తూ ఉంటుంది. ఏంటి గగన్, ఇదేనా నీకు తెలిసిన నిజం, శివ భూమి తమ్ముడని తెలిసిన నిజం అని శారద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. కానీ నాకు ఎప్పటి నుండో తెలిసిన వేరొక నిజం ఉందిరా అని శారద అనడంతో ఏంటమ్మా అది అని గగన్ అంటూ ఉంటాడు. అంతకుముందు శారద చూసిన విషయాన్ని ఇప్పుడు గగన్కి చెప్తూ ఉంటుంది. శారద అటుగా వెళ్తూ ఉంటే శివ సెల్ఫీ తీస్తూ ఉంటాడు. అయితే శివ దూరంగా నిలబడి సెల్ఫీ తీస్తూ ఉంటే పూరి శివ భుజంపై చెయ్యి పెట్టి చాలా క్లోజ్గా ఫోటోలు తీసుకుంటూ ఉంటుంది. శివ వెళ్ళిపోగానే వెంటనే శారద పూరిని ఏంటే ఏ ఏంటా ఫోటోలు అని అడుగుతూ ఉంటే క్యాజువల్గా తీసుకున్నామమ్మా అని పూరి చెప్తుంది. అయితే శారద వెంటనే చెంప పగలగొట్టి ఇప్పుడు నిజం చెప్పు, ఏంటి ఇలా క్యాజువల్గా ఫోటోలు తీసుకుంటారా అని శారద నిలదీయడంతో మేమిద్దరం ఒకరినొకరం ఇష్టపడుతున్నామమ్మా, ప్రేమించుకుంటున్నాం అని పూరి చెప్పి ఉంటుంది. ఇది గగన్, నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు అని శారద చెప్పడంతో గగన్ షాకింగ్గా వింటూ ఉంటాడు.